రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండల కేంద్రంలో యూరియా కొరతతో రైతన్నల విలవిల రైతు వేదికలో పోలీసు బందోబస్తు మధ్య ఒక్కొక్క రైతుకు ఒకటే యూరియా బస్తా పంపిణీ చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు గంటల తరబడి ఎదురు చూస్తే ఆరు పాయింట్ ఏడు ఎకరాలు ఉన్న వారికి కూడా ఒకటే బస్తా ఇస్తున్నారని వ్యవసాయ అధికారులతో గొడవకు దిగిన రైతులు రైతులకు సరిపడా యూరియా సరఫరా చేయాలని కోరుతూ బీఆర్ఎస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుడు దయాల కమలాకర్ ఆధ్వర్యంలో వేములవాడ కోర్టుల ప్రధాన రహదారిపై ధర్నా రాస్తారోకం నిర్వహించారు యూరియా పంపిణీలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందని అన్నారు రైతులకు యూరియా ఇవ్వలేని కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే దిగిపోవాలని డిమాండ్ చేస్తూ రేవంత్ రెడ్డి డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు అధికారులు అధికార పార్టీ నాయకులు యూరియా కొరత లేదని చెప్పుకుంటూ పబ్బం గడుపుతున్నారని అన్నారు ఇప్పటికైనా రైతులకు యూరియా కొరత లేకుండా చూడాలని ప్రభుత్వాన్ని హెచ్చరించారు ఈ కార్యక్రమంలో నాయకులు గంగ మహేష్ మంచే రాజేశం మడిశెట్టి ఆనందం కంటేరెడ్డి రెడ్డి చెప్ప్యాల గణేష్ ఆకుల గంగారం గొల్లెం నర్సింగ్ దయ్యాల పెద్దులు నారాయణ నగులపెళ్లి రవీందర్ గెంటే ప్రశాంత్ అల్లూరి గంగారెడ్డి ఎల్లల గంగారెడ్డి కదాసి లక్ష్మణ్ సింగారపు గంగరాజు మేకల శ్రీధర్ పాల్గొన్నారు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు అనేక ఇబ్బందులకు మరి వాళ్ళు ప్రజాపాలన చెప్పుకుంటూ మరి ప్రజా పాలనలో ప్రజలందరికీ ఇబ్బందులు గురి చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని వెంటనే దిగిపోవాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ అదేవిధంగా రుద్రంగి గ్రామంలో రుద్రంగి మండలంలో ఉన్నటువంటి రైతులకు ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి ఒక దిక్కేమో కలెక్టర్ గారు యూరియా కొరత లేదు గోదాములలో యూరియా నీరు ఉందని చెప్పని పేపర్ స్టేట్మెంట్ కలెక్టర్ గారు ఇస్తారు మరి గ్రామాలలో గ్రామాలకు వచ్చేసరికి మరి ఎక్కడ కూడా యూరియా బస్తా కూడా కనబడడం లేదు కాబట్టి తక్షణమే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యులు కానీ ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారు కానీ వెంటనే స్పందించి మరి రైతులందరూ కూడా సరిపడే యూరియాను అందించాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఇదే విధంగా యొక్క యూరియా కొరత అనేది కొనసాగితే రానున్న రోజులలో బిఆర్ఎస్ పార్టీ తరఫున చూస్తా ఉన్నాం ఈ రోజు కూడా రెండు వందల ఇరవై బస్సులు వచ్చినాయని ఇక్కడ రైతులు ఇది చేస్తా ఉన్నారు ఐదు వందల మంది అక్కడ లైన్ లో ఉన్నారు ఇవాళ యూరియా లేక చాలా వరకు నాట్లు వేసినాక ఇరవై రోజుల నుంచి దాదాపు యూరియా చల్లే టైం కూడా దాటిపోతుంది నెల రోజులు కావస్తుంది రైతులకు లేక దీని మీద ఎన్నో సార్లు కూడా పత్రిక మీడియా ముందట కానీ ఇక్కడ చాలాసార్లు కూడా మేము పార్టీ పరంగా ప్రెస్ లో కూడా చెప్పడం జరిగింది అయినా కూడా ఇప్పటికి కూడా మరే ప్రభుత్వ యంత్రాంగం కానీ ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కానీ ఎవ్వరు కూడా స్పందించడం లేదు నిజంగా చాలా బాధాకరం గతంలో యూరియా ఎక్కడ కూడా ఇబ్బందులు లేకుండా కేసీఆర్ ఉన్నటువంటి ప్రభుత్వం ఉన్నప్పుడు అనేక గ్రామాలకు కానీ ఎక్కడ కానీ పార్లర్ షాపులు కానీ ఆగ్రో సెంటర్లు కానీ సింగిల్ విండోల ద్వారా ఎంత ఎరువు కావాలంటే అన్ని బస్సులు తీసుకుపోయే పరిస్థితి ఉండే కానీ ఇవాళ తీవ్రమైనటువంటి యూరియా కొరత ఉంది దీని మీద ప్రభుత్వం వెంటనే స్పందించి యూరియా సరిపడే యూరియా అందివ్వాలని వారు ఈరోజు పార్టీ పరంగా ఇక్కడ తహసీల్దార్ గారు కూడా వినం గత నెల రోజుల నుండి కూడా నానా అవస్థలు పడుతున్నటువంటి రైతాంగాన్ని మరి ఈ ప్రభుత్వం కానీ స్థానిక ఎమ్మెల్యే గారు కూడా మరి చొరవ చూపకుండా అనేక అవస్థలకు గురి చేస్తూ ఉన్నారు మరి ఎందుకంటే యూరియా అనేది కనీసమైన అవసరం సకాలంలో యూరియా అందితేనే మరి రైతాంగం పెట్టినటువంటి పెట్టుబడి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది ఎందుకంటే పంటలు కొద్దిగా టైం దాటిన తర్వాత యూరియా వేసినా ఎరువులు వేసినా ఫలితం ఉండదు కాబట్టి మరి రైతాంగం నానా అవస్థలు పడుతున్నా కానీ సొసైటీల దగ్గర కానీ రైతు వేదిక దగ్గర కానీ ఫర్టిలైజర్ షాప్ల దగ్గర కానీ వందలాది మంది లైన్లలో చెప్పులు పెడుతూ లైన్లలో ఆధార్ కార్డు లైన్లో పెట్టి కూడా అనేక అవస్థల పాలయ్యి మరి యూరియా కోసం ఎదురు చూసినా కనీసం ఒక్కొక్క రైతుకు ఒక్క బస్తా కూడా అందలేనటువంటి పరిస్థితి మరి ఇప్పుడు ఇంతకుముందు కూడా మా నాయకులమందరం కూడా పోయి రైతు వేదిక దగ్గర పరిశీలిస్తే వచ్చినాయి రెండు వందల బస్తాలు అక్కడ ఉన్నది ఐదు వందల మంది మరొక ఇరవై ముప్పై మంది కూడా సరిపడా యూరియా లేదు కాబట్టి ఇట్లాంటి కొరతను గమనించి మరి తప్పకుండా ఈ ప్రభుత్వం కళ్ళు తెరిచి ముద్దును నిద్ర పోతా ఉన్నది కళ్ళు తెరిసి తప్పకుండా సకాలంలో మరి రైతాంగానికి యూరియా అందించాలని మా పార్టీ పక్షాన మేము విజ్ఞప్తి చేస్తాం